నమస్కారం అండి అందరికీ. ఈరోజు salmonfishfry ఎలా చేయాలో చూపించేస్తాను రండి. జనరల్గా మనం సాల్మన్ ఫిష్ అంటే సలాడ్స్లో తింటాం కదా, ఈరోజు దీన్ని ఫిష్ ఫ్రై చేద్దాము. ఇది కొంచెం వాష్ చేసుకుని మొత్తము హాట్ వాటర్ని ఫిష్ మీద పోస్తే దాని చుట్టూ ఉన్న బ్లాక్ స్కిన్ అంతా ఊడిపోతుంది. అలా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి కారము, salt, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ fish masala, ఒక హాఫ్ lemon పిండుకుని కొద్దిగా oil వేసుకుని మొత్తం అంతా పేస్ట్ లాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న పేస్ట్ని మన ఫిష్కి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఫిష్ అన్ని వైపులా పూసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం అన్ని పీసెస్కి బాగా పట్టించేసుకోవాలండి. ఇలా పట్టించేసిన తర్వాత దీన్ని క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఒక వన్ అవర్, అంటే మినిమం ఒక థర్టీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ముక్కకి ఆ మసాలా, ఆ కారము, salt అంతా బాగా పట్టేస్తుంది అనమాట. అలా పట్టిన దాన్ని బాగా టేస్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు ఫ్రై చేయడం కన్నా ఇది చాలా బాగుంటుంది. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తర్వాత చూసారా, అప్పుడు పీసుకు కూడా మొత్తం అంతా అంటికిపోయింది. అది పై పైన కాకుండా కొంచెం జ్యూసీగా లోపలికి కూడా దిగుతుంది అనమాట ఆ ఫ్లేవర్ అంతా. ఇప్పుడు ఒక తవ్వ తీసుకొని మనం డీప్ ఫ్రై చేయట్లేదండి, నార్మల్ ఫ్రై, షాలో ఫ్రైలా చేస్తున్నాము. కొద్దిగా oil వేసుకుని ఈ ఫిషెస్ అన్నీ దాని మీద పెట్టేసుకోవాలండి. లిడ్ పెట్టేసి అటు ఇటు తిప్పకుండా వేయించుకోవడమే. అటు ఇటుగా ఫ్లిప్ చేసుకుంటూ బాగా అన్ని సైడ్స్ వేగనివ్వాలండి. యాక్చువల్గా చాలా ఫాస్ట్గా, మామూలుగానే మన ఫిష్ ఫ్రై అనేది చాలా ఫాస్ట్గా అయిపోద్ది కదా, సాల్మన్ ఫిష్ ఇంకా ఫాస్ట్గా అయిపోద్దండి క్విక్గా. అంతే, అటు ఇటుగా మొత్తం అంతా వేయించేసుకుంటే బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్దండి. ఇలా వేగుతున్నప్పుడే ఒక నాలుగైదు మన వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి చూసారా, అవి మొత్తం పీల్ చేసేసి ఇలా పైన ఫిష్ పైన వేసి ఆ ఆయిల్లో వేయిస్తే అండి ఈ ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా ఫిష్కి పట్టి భలే టేస్ట్ ఉంటుందండి. మీకు ఒకసారి ట్రై చేయండి, మీరే మీకు నచ్చుతుంది పక్కాగా. నేను అట్లాంటిక్ సాల్మన్ తీసుకున్నానండి. మన ఇండియన్ సాల్మన్ కూడా ఉంటుంది. మామూలుగా అన్ని ఫిషెస్లోనూ మనకి ఒమేగా త్రీ దొరకదు, ఈ సాల్మన్ ఫిషెస్లో బాగా ఎక్కువ ఉంటుందంట. ముఖ్యంగా ఈ అట్లాంటిక్ సాల్మన్ ఫిష్లో ఒమేగా త్రీ అనేది చాలా ఎక్కువ దొరుకుతుందంట. ఇది కిడ్స్కి, గర్ల్స్కి, ఎవర ఉమెన్, గర్ల్స్ ఇలా మనకి చాలా మంచిది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అంతే, రెడీ అయిపోయిందండి. ఇది నార్మల్ ఫిష్ కన్నా చాలా జ్యూసీగా ఉందండి, పర్ఫెక్ట్గా ఉంది లోపల. మన మామూలు ఫిష్ అంత పర్ఫెక్ట్గా ఉండదు కదా లోపల. ఇదైతే ఆ ఫ్లేవర్స్ అన్నీ తిరిగి చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే లైక్ కరిగిపోతుంది అనమాట, అంత బాగుంది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please like and share. Thanks for watching.